నా ప్రపంచం అనే సర్కిల్ని దాటినంత వరకు నాలో నేను చాలా సంతోషంగా ఉంటాను. నాలో ప్రశాంతతని లాక్కునే మరో ప్రపంచం అవసరమా అని కూడా అనిపిస్తుంది. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? అయితే కామెంట్ చేయండి. జీవితంలో సక్సెస్ అనేది తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళలా అయిపోయింది. వినడమే తప్ప టేస్ట్ మాత్రం చెయ్యను, ఇది పక్కా. తెలియకుండానే స్టార్ట్ అయింది, తెలుసుకోకుండానే సాగుతుంది, తెలిసాక ఆగిపోతుంది. ఇదే మన లైఫ్. మెచ్యూరిటీ అనేది ఏజ్ బట్టి రాదు, లైఫ్కి జరిగిన డ్యామేజ్ బట్టి వస్తుంది. ఇవన్నీ కాదు, చిరిగిపోయిన చొక్కా అయినా తొడుక్కో, కానీ చిల్గా ఉండు. సరదాలే లేని ఒక సాయంత్రం, సర్దుకుపోతే సరికాదని కాలం చెప్పకనే చెప్పే ఒక నిశ్శబ్దం, అబద్ధాలతో నిండిపోయిన మనసుకి నిజంతో కాసేపు ఒంటరిగా గడిపే క్షణం ఈ సాయంకాలం.